మన అమ్మవారి చేలో నేను నువ్వు చేను దులుపుతాను రా. పై నువ్వు చేను తొక్కు దిలిపేసి ఆ తొక్కు తెచ్చి నువ్వు గుడిసేసుకో, అది నువ్వు గుడిసాయి.
నీకు అన్నావురా బాబు.
కిందనెట్టు.
నువ్వు గుడిసికి వచ్చిన బాధలు ఎంతో మేట అవసరమా?
మరి
ఒరే బాబు, మీ ఆవిడ నువ్వు వచ్చి చాలాసేపు అవుతుంది కానీ జనాలు చూసి సిగ్గుపడుతున్నారు. నువ్వు మీ ఆవిడ ఎలా ఉంటుందో, మీ ఆవిడ రూపురేఖలేటో, మీ ఆవిడ కప్పలా,
అబ్బాబ్బాబ్బా ఎంత ఆనందం వాడికి, మా ఆవిడకి ఏమో వాడికి పని.
మీ ఆవిడ కుక్కలా ఉంటుందా, మీ ఆవిడ కప్పలా ఉంటుందా, మీ ఆవిడ నక్కలా ఉంటుందా?
నీకు ఎంత ఆనందం అలాగంటే తెల్ల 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 అంటుంది.
చెప్పరా బాబు.
ఓరి మాయావుడు బాబు మాయావుడా, మాయావుడు బాబు మాయావుడా, ఓ చేరుగట్టిందే మాయావుడు, ఓ చేరుగట్టిందే మాయావుడు, చేరుగట్టిందే మాయావుడే, సింగిలాగుంటది మాయావుడు. ఓరి మాయావుడు బాబు మాయావుడా, ఓరి మాయావుడా, పైకట్టిందే మాయావుడు, ఓ రైతు దొరికిందే మాయావుడు, ఏ రైతు దొరికిందే మాయావుడే, రమ్మలాగుంటది మాయావుడు. ఓరి మాయావుడు బాబు మాయావుడా, బొట్టు పెట్టిందే మాయావుడు, ఓ బొట్టు పెట్టిందే మాయావుడు, ఈ బొట్టు పెట్టిందే మాయావుడే, బొమ్మలాగుంటది మాయావుడు. ఓరి మాయావుడు బాబు మాయావుడా, ఓరి మాయావుడు బాబు మాయావుడా, మేకపోతే తోడులాగా ఉంటుంది బాబు అంత.
ఒరే బాబు, మీ ఆవిడ రూపురేఖలు అడిగాం. ఫస్ట్ ఏదో కప్పలా ఉంటుంది మీ ఆవిడ అంటున్నావు, ఆ అప్పలాగా అంటున్నావు, సీమలాగా ఉంటుంది అంటున్నావు, ఏ చెల్లిలాగా అంటున్నావు.
చచ్చిపోయి వస్తుంది. తెల్లగా, మరి తెల్లగా ఉంటుంది బాబా.
నువ్వు లెంపకాయలు తినేస్తావు.
కరెంట్ బాబు దాన్ని లైటింగ్ ఆపే బాబా. బాబు మా ఎవడైతే నిరుకుంటాను.
ఒరే బాబు, మీ ఆవిడ పిల్లరా బాబు.
మా ఎవరు పిలిచారా? ఒకసారి పిలిచి పెట్టాలా?
గట్టిగానా మా తినకూడదు నువ్వు పిసికాయ.
ఒకసారి పిలిచి పెట్టాయి. రావు రావే రావోయి ఓయమ్మ, రామానే పిలిచేనే ఓయమ్మ. ఓ రావు రావే రావోలే సింగమ్మ, రమ్మానే పిలిచేనే సింగమ్మ. రావు రావే రావోయి ఓయమ్మ, రమ్మానే పిలిచేనే సింగమ్మ.
అలా కింద పడాలిరా.
అబ్బా అబ్బా,
ఒరే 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 మాయా నోరు పంపు మందు.
అన్నీ వదిలేనా? అదే
ఒరే ఒరే మాయా, ఎలా ఒరే మా హస్బెండ్ అంటే ఏంటనుకున్నారు?
వెనకాల నుంచి మీ దగ్గర మర్యాద మర్యాద. అబ్బా
హస్బెండ్ హస్బెండ్ ఏంటి శ్రీవారు ఎన్నాళ్ళైంది?
నీ వాటం చూసి అన్నాలైంది. మర్యాద అడగా కొద్దిగా.
ఒరే నువ్వు బయలుదేరి ఎన్నాళ్ళైందిరా?
10 మంది ఉన్నారు, కొంచెం శుభ్రంగా అడగా. ఏమండి భర్త గారు?
ఏమండి గొలిగే?
నేను ఏమండి భర్త గారు? ఏమండి ఆయన గారు?
అమ్మో బాబోయ్.
బాబులిగా మా మధ్య కట్టుకుంటుంది. ఏమండి ఆయన గారు? ఏమండి మీరు ఇన్నాళ్ళు బట్టి నాకు కనిపించి మీకోసం ఎంత బెగపడిపోయి శుభ్రంగా తిరుగుతారు నా అయ్య కదా అని చెప్పిరా.
అందగాడు, ఈ అందగాడు గురిండా?
ఓరి బాబా, మా ఆవిడ కానీ కనపడితే తెల్లగా చెప్పి మాతారా బాబా.
అటు
ఓరు బాబు ఏచి అయ్యి
నీ అందాన్ని చూసి ఎవరు బయటికి కూడా లేకపో. అయితే నువ్వు బయలుదేరి 6 నెలలు అయింది, నేను బయలుదేరి 3 నెలలు అయింది. అంటే నేను చాలా మంచిదాన్ని ముందు ఊరు తాత ఉన్నా ఏంటిది?
నీ మీద నమ్మకం. బో రంగు చూడండి, గోవింద్ గారి కొల చూడండి, అమ్మ రంగు చూడండి.
మనకొద్ద మగుడు, మనకొద్ద మగుడు, మనకొద్ద మగుడు, తాగొచ్చి విసిగిస్తా ఉంటాడు, తాగొచ్చి బాధలెన్నో పెడతాడు, తాగొచ్చి పొయ్యిలో పడుకుంటాడు. మనకొద్ద మగుడు, పొన్నల్ల తాగొచ్చి పొన్నయ్యతంటాడు.
అబ్బా అయితే వెళ్తానంటారా బాయ్. ఒరే అబ్బాయి, నేను ఎన్నాళ్ళు బట్టి నెలికి నెలికి వచ్చిందిరా పిల్లవా, నేను పోగితే వద్దు వద్దు అంటుంది అన్నతోనే. అయితే దీని పని చెప్తానండి.
మరి నువ్వు ఒళ్ళంత అనుమానమే నీకు.
నాకు ఉల్లాంటి అనుమానం కాదు నీ మీద ప్రేమ.
అసలు ఎక్కడికి వెళ్ళావు?
ఈ ఎండాలు రాత్రి పిల్లలు ఎక్కడ దొరక్క మరే
నాకు చెప్పిన కదా ఇంటికి వెళ్ళిపోండి, మనసు పడిపోతారు.
సరిపిల్ల తప్పులు చేసుకోండి.
అయితే ఇక్కడ ఇంత బిల్డప్ ఇస్తున్నాడు, ఇటుదే ఇంటికి వెళ్తే దెబ్బలు ఇడికి.
చాలా బయట అండి నాన్ నెట్టి అంత ఏమైనా బయటనే వాత మరి అది మాత్రం ఉంది.
అది శ్రీకాకుళం సెంటర్లో బస్సున్నదా మా బస్సున్నదా? ఆ సీటు కింద 13 లక్షలున్నాయో భారతున్నాయా?
కాకినాడ సెంటర్లో కారున్నాదో కారున్నారా? ఆ చీటి కింద పాదమూడు రాతలున్నాయా పాలమ్మ రాతలున్నాయా? ఆ చీటి కింద పాదమూడు రాతలున్నాయా పాలమ్మ రాతలున్నాయా?
ఓయ్, నువ్వు ఇలాగ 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 ఇలా తిప్పేస్తే ఇక్కడ ఎవరు అన్నారు కానీ వీళ్ళందరూ అంటారు. ఇందాక నుంచి చూస్తాను రా, ఇందాక నుంచి అడుగుతాను రా. ఓ అబ్బాయి
ఆడి కాయకూడదు, నీకు పగిలిపోద్ది తెప్ప.
ఇద్దరికి తగలండి వస్తుంటే.
అది చూసుకో మరి.
అయితే ఈ అమ్మాయి వచ్చిన కానించే ఇలాగ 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 అంటుంది, అంటుంది, ఇలాగే అంటా నీకు ఎక్కువ అంటుంది ఏంటి అంటారు. అయితే ఇప్పుడు అడిగేమంటారు, అడిగేస్తాడు తమ్ముడు.
అడిగి అడిగి
అయితే కష్టం సుఖం, మంచి చెడ్డ, నీ మంచి మర్యాద, నువ్వేటో నేనేటో, ఈ 6 నెలలు బట్టి 3 నెలలు బట్టి కష్టం సుఖం ఏంటో, నా పరిస్థితి ఏంటో, నువ్వు తెచ్చెట్టిందేటో అడిగేమంటారా.
అడిగాయి.
నువ్వు కట్టుకున్న పట్టు చేరాలే ఇగో ఏ రాజులే ఏ వల్ల మల్లా తేరాలే తిరనానా ఇగో ఏ రాజులే రమ్ము. ఏ నడుమునున్న నడుము నడవే జతదానా ఏ రాజులే రమ్ము.
అది ఇప్పుడు చెప్పు.